కాంతారా చాప్టర్ 1 లో బాలీవుడ్ సింగర్ దిల్జిత్ స్వరం అదిరిపోనుంది. ఈ చిత్రంలో అతని పాట అభిమానులను ఆకర్షించనుంది. ఈ కాంబో ఎలా ఉంటుంది? వివరాలు చూద్దాం. రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ 1 చిత్రంలో దిల్జిత్ దోసాంజ్ గాయకుడిగా చేరడం సినిమాపై అంచనాలను పెంచింది. రిషబ్ శెట్టి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం మొదటి భాగం విజయాన్ని మించి ఆకట్టుకోనుంది. దిల్జిత్ గాత్రం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ చిత్రం భారీ స్థాయిలో నిర్మితమవుతూ సాంస్కృతిక అంశాలను ఆవిష్కరిస్తోంది. దిల్జిత్ సంగీతం, కథాంశం కలిసి సినిమాకు కొత్త ఊపిరి లభిస్తుందని టీం భావిస్తోంది. ఈ కాంబినేషన్ బాక్సాఫీస్ ను షేక్ చేయనుంది.
స్వార్థము నేనే, పరమార్థము నేనే.
బాలీవుడ్ సూపర్ స్టార్ అమీర్ ఖాన్ దర్శకుడు లోకేష్ కనగరాజ్తో కలిసి సూపర్ హీరో చిత్రంలో నటించబోతున్నారన్న వార్తలొచ్చాయి. కానీ ఈ ప్రాజెక్టు రద్దయినట్లు సమాచారం. ఈ విషయంలో అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. వివరాలు చూద్దాం. అమీర్ ఖాన్ లోకేష్ కనకరాజు కాంబినేషన్లో రాబోతున్న సూపర్ హీరో చిత్రం గురించి గత కొంతకాలంగా చర్చ జరుగుతోంది. ఈ ప్రాజెక్టు భారీ అంచనాల మధ్య మొదలైంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా రద్దయినట్లు తెలుస్తోంది. అమీర్ ఖాన్ కూలీ చిత్రంలో చేసిన కామియోకి ప్రేక్షకుల నుంచి నిరాశాజనక స్పందన రావటమే దీనికి కారణమని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంపై అమీర్ ఖాన్ లేదా లోకేష్ బృందం నుంచి అధికారిక ప్రకటన రాలేదు. ఈ ప్రాజెక్టు రద్దు వెనక నిజమైన కారణాలేమిటి? బడ్జెట్ సమస్యలు, కథలో మార్పులు లేదా వేరే అంశాలు ఉన్నాయా? సినీ వర్గాల్లో ఈ విషయంపై తీవ్ర చర్చ జరుగుతోంది. అభిమానులు ఈ విషయంలో స్పష్టత కోసం ఎదురుచూస్తున్నారు. త్వరలోనే అధికారిక సమాచారం వెలువడే అవకాశముంది.